వృత్తిరీత్యా నైపుణ్యం కలిగిన వారికి మాత్రమే ఉపాధి అవకాశాలు ఎక్కువ వస్తాయని, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం ద్వారా మెరుగైన వృత్తి నైపుణ్య శిక్షణ పొందాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా జైల్లో ఖైదీలకు సంకల్ప స్కిల్ ట్రైనింగ్ కింద మల్టీ స్కిల్ ట్రేడ్ క్రింద శిక్షణ పొందిన వారికి సర్టిఫికేట్ల ప్రదానం కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, సమాజంలో నైపుణ్యం కలిగిన వారికి ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ వంటి వృత్తుల వారు నైపుణ్యాన్ని పెంచుకుని ఆర్థికంగా ఎదుగుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఖైదీలు శిక్ష అనంతరం సత్ప్రవర్తనతో ఆర్థికంగా ఎదగడానికి సంకల్ప స్కిల్ ట్రైనింగ్ కింద మల్టీ స్కిల్ ట్రేడ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, భవిష్యత్తులో ఈ కార్యక్రమం ద్వారా మరింత మందికి నైపుణ్య అభివృద్ధి శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లా జైలు సూపరింటెండెంట్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న నైపుణ్యాభివృద్ధి శిక్షణలో భాగంగా జిల్లా కలెక్టర్ సూచనల మేరకు ఫిబ్రవరి 18 నుండి మార్చి 24 వరకు 34 మంది జైలు ఖైదీలకు డిఆర్డిఏ స్కిల్ డెవలప్మెంట్ నాక్ సమన్వయంతో మల్టీ స్కిల్ ట్రేడ్ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారన్నారు. ఖైదీలందరికీ విజయవంతంగా శిక్షణ తరగతులు పూర్తి చేయడం జరిగిందని, ఈ కార్యక్రమం ద్వారా శిక్ష అనంతరం పౌర సమాజంలోకి అడుగుపెట్టిన అనంతరం ఎటువంటి తప్పులు చేయకుండా సత్ప్రవర్తన, సన్మార్గంలో నడవడానికి మార్గం చూపడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి DRDA PD Sridevi, district skill development అధికారి గుణశేఖర్, నాక్ ఏడి సతీష్, జైల్ శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే చాలా కష్టం అయిపోతుంది. ఒక ఏసీ టెక్నీషియన్స్ కావాలంటే చాలా కష్టం. ఒక ఎలక్ట్రీషియన్ చేస్తే చాలా కష్టం. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు బేసికలీ స్కిల్డ్ ఎలక్ట్రీషియన్ ఉన్నారు, స్కిల్డ్ ప్లంబర్ ఉన్నారు, స్కిల్డ్ ఏసీ మెకానిక్ ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు. వాళ్ళ వాల్యూ పెరిగింది. ఎందుకంటే చాలా మంది కొత్త కొత్త వాళ్ళు అటువంటి ఆ స్కిల్స్ లేని వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. స్కిల్డ్ మెంబర్స్ మార్కెట్లో లేరు. సో మీరు ఈ సభలో నేను మీకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమేమి స్కిల్ కోర్సెస్ చేసాం, స్టార్ట్ చేసాం ఒక నెల 2 నెలల ముందు, ఇది ఒక్కటి కంటిన్యూ చేయడం జరుగుతుంది. రెండోది, మీకు మీ ఇంట్రెస్ట్ బట్టి ఏమేమి మీకు ఇంట్రెస్ట్ ఉన్నాయి, మీరు ఆ రిక్వెస్ట్ ఇవ్వచ్చు. ఒక ఐదు మంది, ఒక 10 మంది కూడా ఒక రిక్వెస్ట్ ఇచ్చేస్తే, సార్ ఇది కావాలి, ఓకే, చేస్తే ఏమవుతుంది, రేపు మీరు ఒక చిన్న ఉద్యోగం స్టార్ట్ చేయగలుగుతారు. తర్వాత ఇంకొకటి, పీడీ గారు ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ గుణశేఖర్ గారు ఉన్నారు. మీరు ఖచ్చితంగా Union Bank, SBI Bank, Saptagiri Bank, ఈ మూడు బ్యాంక్ మేనేజర్స్తో ఒకసారి వచ్చి వాళ్ళకి చెప్పాలి, 1 లక్షల, ఒక 2 లక్షల, 3 లక్షల ఎట్లా లోన్ కోసం అప్లై చేయాలి, ఆ లోన్ మీకు వస్తే మీకు ఎంత వడ్డీ ఉంటుంది ఒక నెలకి, ఒక సంవత్సరంకి ఎంత వడ్డీ ఉంటుంది, 5 సంవత్సరం వరకు మీరు లోన్ తీసుకోవచ్చు. సపోజ్ మీరు 3 లక్షల లోన్ తీసుకుంటే 5 సంవత్సరాలకి మీకు సుమారుగా 3,000 నుంచి 4,000 రూపాయలే, 3,000 నుంచి 4,000 రూపాయలే ప్రతి నెల వడ్డీ ఉంటుంది, అంతే. మీరు ఇటు సైడ్ ఇన్కమ్ చూస్తే ఒక 15,000, 20,000 కూడా మీకు సంపాదిస్తే మీకు 15,000 వరకు డబ్బు మిగలచ్చు. ఓకే, సో ఆర్థికంగా డబ్బు సంపాదించడానికి ఒక్కటే ఒక్కటే మార్గం లోన్. ఇది నేను మీకు షేర్ చేస్తున్నాను. ఎవరెవరు మీరు ఆర్థికంగా ఈరోజు చూస్తున్నారు, వాళ్ళు క్రెడిట్ ద్వారానే, లోన్ ద్వారానే ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు 1 కోటి లోన్ తీసుకుంటారు, 2 కోట్లు లోన్ తీసుకుంటారు, బిజినెస్ చేస్తారు, బిజినెస్ నుంచి ఈఎంఐ పే చేస్తారు, అంతే. సో మీరు ఖచ్చితంగా ఇది ఒకటే కాదు, మీకు సర్టిఫికేట్ వచ్చింది ఆర్ మీరు పని అయిపోయింది అది కాదు, మీరు బయటికి వెళ్ళిన తర్వాత లోన్ తీసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు నేను అది కూడా బ్యాంక్ మేనేజర్స్ కూడా పిలిచి మీకు గైడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా బ్యాంక్ మేనేజర్తో మాట్లాడాలి, సార్ ఎలా ఫామ్ ఫిల్ చేయాలి, అన్ని ఫామ్స్ తెలుగులోనే ఉన్నాయి. తర్వాత జైల్ సూపరింటెండెంట్ ఉన్నారు. సపోజ్ ఒక 10, 15, 20 members loan apply చేస్తే బయటికి వెళ్తే వాళ్ళు రాకపోతే మీరు నా ఆఫీస్ కూడా రావచ్చు. ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ చేస్తున్నాము, గ్రీవెన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా రావచ్చు, మీరు అడగచ్చు. ఓకే, సో ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది, చాలా మంది నేర్చుకున్నారు, ఇంకా చాలా మంది కోసం స్టార్ట్ చేయాలి. సో స్టార్ట్ చేస్తాం, ట్రైనర్స్ ఇక్కడికి పంపిస్తాము. ఇది ఒకటి ఫస్ట్ ప్రోగ్రామ్. నేను సూపరింటెండెంట్ గారు కూడా చెప్తాను, ఇంకా చాలా ప్రోగ్రామ్స్, కనీసం రెండు, మూడు, నాలుగు ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలి. నేను కనీసం ఒక ప్రతి 2 మంత్ తర్వాత, 3 మంత్ తర్వాత జిల్లా స్థాయి అధికారి ఇక్కడికి వస్తే అభివృద్ధి ఉంటుంది, నాలెడ్జ్ పెరుగుతుంది, వాళ్ళు కూడా రేపు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయగలుగుతారు. సో మీరు దయచేసి ఎప్పుడైనా ఈ కార్యక్రమం జరిగితే మీరు ఇంట్రెస్ట్ తీసుకొని మీరు లోన్ గురించి ఆలోచన చేయాలి, మంచి ఆలోచన చేయాలి. ఆలోచన చేస్తే మీకు ఆర్థికంగా బలం వస్తుంది. Thank you.
వివరించవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మనకు ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు వారి యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి మీ అందరి కోసం, మా అందరి కోసం, ఖైదీ సోదరులందరి కోసం ఇక్కడికి రావడం నిజంగా చాలా సంతోష విషయము. వారికి మా యొక్క ప్రత్యేక స్వాగతాలు తెలియజేస్తున్నాం మా ఖైదీ సోదర సోదరీమణులందరి తరపున. మనకు ఖైదీ సోదరులు ఇక్కడ ముఖ్యంగా ఈరోజు ప్రిజన్స్ డిపార్ట్మెంట్ యొక్క ఉద్దేశము, మీరు రిమాండ్ ముద్దాయిలుగా కావచ్చు, శిక్ష ముద్దాయిలు కావచ్చు, ఒకసారి జైల్లో అడ్మిషన్ అయిన తర్వాత మరి మిమ్మల్ని మంచిగా ఇక్కడ మీకు ఆరోగ్యంగా మిమ్మల్ని చూస్తూ మీలో పరివర్తన తీసుకురావడం అనేది ముఖ్య ఉద్దేశము. ఇందులో భాగంగా మరి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఖైదీ సోదరులందరికీ కూడా ఇక్కడ అమలు చేయడం జరుగుతూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున. అందులో భాగంగా ఓపెన్ యూనివర్సిటీ స్కూల్ సెంటర్ నడపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా 10th class మనం ఇక్కడ రన్ చేస్తున్నాము. అదేవిధంగా మీ అందరిలో మార్పు కోసం, మీ పరివర్తనలో మార్పు కోసం ప్రతిరోజు కూడా యోగా, మెడిటేషన్ నిర్వహించడము, మీకు మంచి పౌష్టికారమైన ఆహారం ఇవ్వడము, అదేవిధంగా వైద్య సేవలు, నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందించడము, అవసరమైన వాటికి బయట ఆసుపత్రుల్లో కూడా మరి వైద్యాన్ని అందించడము, ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మీకు వైద్యాన్ని అందించడము, ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక మంచి ఆరోగ్యంతో బయటికి వెళ్ళేసరికి మంచి ఆరోగ్యంతో, ముఖ్యంగా మీ మనసులో పరివర్తన చెంది మిమ్మల్ని మంచి పౌరులుగా సమాజంలో మళ్ళీ అలాంటి తప్పులు చేయకుండా మీ కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ తయారు చేసేది ముఖ్య జైలు శాఖ యొక్క ముఖ్య ఉద్దేశము. ఇందులో భాగంగా మరి మన జిల్లా కలెక్టర్ గారు ఖైదీ సోదరులకు మరి ప్రభుత్వం తరపున ఖచ్చితంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలనే ఉద్దేశంతో వారు ఒక మంచి ఆలోచన చేయడం జరిగింది. అందులో భాగంగా మీకు ఈ స్కిల్ డెవలప్మెంట్, మీలో నైపుణ్యాన్ని పెంపొందించాలనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కలెక్టర్ గారు స్వీకరించి ఖైదీ సోదరులకు కూడా మరి అవకాశాన్ని కల్పించాలని వారికి ఆలోచన రావడము మా నిజంగా సంతోషించదగ్గ విషయం సార్. మరి నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి ఖైదీ సోదరుల గురించి మీరు ముందు చూపుతో మీలో ఖైదీల పరివర్తన కోసం ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని మా ముంగిటకు జైలు దగ్గరికి తీసుకొచ్చి మా ఖైదీ సోదరులకు అవకాశం కల్పించినందుకు మా ఖైదీ సోదరులందరి తరఫున మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
మరి వారి యొక్క కలెక్టర్ గారి యొక్క ముఖ్య ఆలోచనకు మన డిఆర్డిఓ మేడం గారు, మేడం శ్రీదేవి గారు, అదేవిధంగా మనకు డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అయినటువంటి గుణశేఖర్ రెడ్డి సారు, అదేవిధంగా న్యాక్ వారి యొక్క సౌజన్యంతో, వారి యొక్క కోఆపరేషన్తో మరి ఇక్కడ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఖైదీలకు బయటికి వెళ్ళిన తర్వాత వారి యొక్క జీవితంలో ఉపయోగపడే విధంగా వారికి యొక్క నైపుణ్యాన్ని ఏదైనా ఒక విద్యలో, ఒక ట్రేడ్లో మీలో నైపుణ్యాన్ని పెంచి బయటికి వెళ్ళిన తర్వాత అది మీకు ఉపయోగపడే విధంగా పంపించాలా, తద్వారా బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు తప్పు చేయకుండా మంచి మార్గాన్ని నడుస్తారనే ఉద్దేశంతో మీకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలనే ఆలోచన మీరు తీసుకురావడం జరిగింది. మరి అందుకు గాను సహకరించినటువంటి డిఆర్డిఓ గారికి, అదేవిధంగా DSDO district skill committee officer గారు, అదేవిధంగా న్యాక్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు, వీరందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడము. అందుకు అనుగుణంగా మనము ఇక్కడ మల్టీ స్కిల్ ట్రేడ్ అనే ఒక ట్రైనింగ్ కోర్సును, 1 మంత్ కోర్సును మనం ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఈ ట్రైనింగ్ కోర్సు ఫిబ్రవరి 18th మేము స్టార్ట్ చేయడం జరిగింది సార్. తమ ఆలోచనలకు అనుగుణంగా, తమరి మార్గదర్శకత్వంలో, తమ డైరెక్షన్లో మేము ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. అందుకు గాను 34 మంది ఖైదీలను మేము సెలెక్ట్ చేసుకున్నాం సార్ ట్రైనింగ్కు. 34 మంది ఖైదీల్లో మరి ట్రైనింగ్ చేసిన కొద్ది రోజులకు నలుగురు ఖైదీలు రిలీజ్ అవ్వడం జరిగింది. 30 మంది ఖైదీలకు మేము పూర్తిగా ఈ training multi skill trade technician, multi skill technician ఈ ట్రైనింగ్ 1 మంత్ 30 మంది ఖైదీలకు మేము సంతోషంగా, మేము గర్వంగా ఉంది సార్. ట్రైనింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. మరి వారికి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. లాస్ట్ మంత్ 24th ఈ కార్యక్రమం, ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది సార్. దీనికి మీరు సహకరించినందుకు, మీ ఆలోచనలకు అనుగుణంగా మమ్మల్ని కూడా మీ ఆలోచన పరిధిలోకి మరి మా జైలు ఖైదీలను కూడా తీసుకున్నందుకు మేము చాలా సంతోషంగా ఉంది సార్. సో ఈ కార్యక్రమం ట్రైనింగ్ ఇదే విధంగా కంటిన్యూగా మళ్ళీ కూడా మా ఖైదీ సోదరులకు ఇలాంటి అవకాశాలు మళ్ళీ కల్పించి ఇంకా కొన్ని ట్రేడ్స్ కల్పించాలని, అదే మా మహిళా ఖైదీల కోసం మీరు ఇంకా ఏదైనా ఒక ప్రోగ్రామ్ టైలరింగ్ కానీ దాన్ని కల్పించడం ద్వారా వారిలో కూడా మరి వారికి కూడా ఒక వృత్తి నైపుణ్యతను పెంచడానికి ఉపయోగపడుతుంది సార్. ఈ ఈ ఈ విధంగా కూడా తమరు ఆలోచించాలని, మాకు ఈ విధంగా ఖైదీ సోదరులందరికీ కూడా సహాయం చేయాలని కోరుతున్నాను సార్.
Pandian, Saibaba, Naveen, Basha, M Naveen, V Raju, P Venkatesh, జోగేందర్. అలాగే మా యొక్క ప్రెసిడెంట్ సో నాక్ ఏడి గారికి కలెక్టర్, అలాగే మరి టెక్నాలజీ అందిస్తూ మరి మునప్ప గారికి కూడా, డేవిడ్ శాంత్ కుమార్ గారికి కూడా మరి.